తామంతా జగనన్న సైనికులమని, తమ సైన్యాధిపతి అప్పగించిన బాధ్యతలను శిరసావహిస్తామని మంత్రి adimulupu suresh స్పష్టం చేశారు. అందరం కలిసికట్టుగా పనిచేస్తామని తెలిపారు. జగన్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని తెలిపారు. తన హయాంలో ఎర్రగొండపాలెం అభివృద్ధికి కృషి చేశానని మంత్రి తెలిపారు. పార్టీ ఆదేశాల ప్రకారం పనిచేస్తామని, రాజకీయ వ్యూహంలో భాగంగానే అభ్యర్థులకు సీట్లు మార్పు జరిగిందన్నారు. తాము ఎక్కడి నుంచి పోటీ చేసినా జగన్ను చూసి ప్రజలు ఓట్లు వేస్తారని మంత్రి adimulupu చెప్పారు.
సైనికులం, జగనన్న సైనికులం, జగనన్న మా యొక్క ఈరోజు సైన్యాధిపతి, ఈరోజు మాకు మా నాయకుడు, ప్రజానాయకుడు. ఈరోజు నాలుగున్నర సంవత్సరాల కాలంలో చక్కటి పరిపాలన అందించారు. అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజల వద్దకు మరి చేర్చడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము ధైర్యంగా ఇంటింటికి వెళ్తా ఉన్నాం. ఎవరు వెళ్ళినా అది అది అప్రస్తుతం. ఈరోజు నాకున్న ముందు నాకు ముందున్నటువంటి మరి ఇన్ఛార్జీలు కానివ్వండి, మరి ముఖ్యంగా ఆ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం ఇవ్వండి అని ఆశపడ్డ ఆశావాహులు కానివ్వండి, అందరం కూడా కలిసికట్టుగా మాకు గతంలో ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో మిస్ అయినటువంటి ఏకైక సీటు అది ఆ కొండేపి కాబట్టి దాన్ని కూడా ఖచ్చితంగా మరి గెలవాలనే ఒక ప్రయత్నంతో కార్యకర్తలందరూ కూడా ఉన్నారు. ఒక రాజకీయ సుస్థిరత అక్కడకు అక్కడ రావాలి, ఆ అభివృద్ధి కార్య.